రెండవ మాట పరదైసు. లూకా ఇరవై మూడవ అధ్యాయం నలభై రెండు మూడవ వచనం. నేడు నీవు నాతో కూడా పరదైసులో నుందువు. రెండవ మాట ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? దొంగలో వచ్చిన మార్పు మనలో కూడా రావాలి. ఏంటి ఆ మార్పు? మొదటి, దేవునికి భయపడుతున్నాడు. మనము కూడా దేవునికి భయపడాలి. లూకా ఇరవై మూడవ అధ్యాయము నలభై వచనం. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? రెండవ పాయింట్, తన తప్పు తాను తెలుసుకొని పశ్చాత్తాపడ్డాడు. మనము పశ్చాత్తాపపడాలి. లూకా ఇరవై మూడవ అధ్యాయం నలభై ఒకటవ వచనం. మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము. దొంగ యేసును రక్షకుడిగా భావించాడు. మన రక్షకుడు యేసు మాత్రమే. లూకా ఇరవై మూడవ అధ్యాయం నలభై రెండవ వచనం. ఆయనను చూచి యేసు, నీ రాజ్యములోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. యేసుకి ఒక రాజ్యం ఉందని నమ్మాడు. మనము నమ్మాలి, మనము కూడా నమ్మాలి. లూకా ఇరవై మూడవ అధ్యాయం నలభై రెండవ వచనం. నీవు నీ రాజ్యములోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. ఈ చిన్న వాక్యం దేవుని దీవించును.